తొంభై నాలుగు నుంచి తొంభై ఏడు తొంభై తొమ్మిది దాకా దండోర ఉద్యమం అనేది ఒక గల్లీలో మొదలై ఢిల్లీ స్థాయిలో ఉన్నటువంటి పెద్దలను కూడా బెదిరించినటువంటి సంఘటనలు. అదే మందకృష్ణ మాదిగా ఈరోజు పొత్తులు కలుపుకొని వెళ్తున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పొత్తు కలుపుకొని ఇరవై ఒక్క ఇరవై ఒక్క సీట్లు తెచ్చుకున్నారు. అంటే ఈ పది పదకొండు సంవత్సరాలను ఇరవై ఒక్క సీట్లు తెచ్చుకున్నప్పుడు మహజన సోషలిస్ట్ పార్టీ అని అనేక పార్టీలు పెట్టుకుని నాలుగైదు పార్టీలు పెట్టి ఈ రాష్ట్రంలో మాదిగ ఓటు బ్యాంకును చూపించి ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా మాదిగలు అందరూ కలిసి ప్రయాణం చేద్దామని పార్టీలు పెట్టి ఈరోజు పొత్తు అనకుండా మద్దతు తెలుపుతూ ఇంకా ఇరవై ఏళ్ళ ఉద్యమంలోకే వెనక్కి తీసుకెళ్తున్నాడు. కాబట్టి నిజంగా మాదిగ మందకృష్ణ మాదిగ చిత్తశుద్ధి ఉంటే గనక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీకి నువ్వు మద్దతు ఇచ్చే క్రమంలో రెండు మూడు టికెట్లు తీసుకొని కనుక నువ్వు మద్దతు ఇచ్చుంటే మాదిగలను రాజకీయం వైపు ముందుకు తీసుకెళ్ళే ఆలోచన నీకు ఉండేదని కూడా ఈ రాష్ట్రంలో మాదిగలు నమ్మేవాళ్ళం. ఇదే పద్ధతిలో తెలంగాణలో ఎలక్షన్ల ముందు, తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్ల ముందు Mandakrishna Madiga no Congress no B R S అని చెప్పి బీజేపీకి మద్దతు ఇచ్చి మతతత్వ పార్టీకి మద్దతు ఇచ్చి నేడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అనేక చోట్ల క్రిస్టియన్ల మీద ముస్లిమ్స్ మీద దాడులు జరుగుతూ కనీసం పద్దెనిమిది రాష్ట్రాల్లో అత్యధికంగా అధికారం ఉన్నటువంటి బీజేపీ పార్టీ నిమ్మక నీరెత్తినట్టుగా దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులను కూడా కనీసం కనికరం లేకుండా చూస్తున్నటువంటి పార్టీలకి మద్దతు ఇచ్చిన మందకృష్ణ మాదిగ మద్దతుని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కృష్ణ మాదిగ ఏ విధంగా అయితే బీజేపీకి మద్దతు ఇచ్చి డెబ్బై లక్షల మందికి పైగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకి ఈరోజు ఎంపీ టికెట్లో కూడా ఎవరు కూడా సున్నాలో పెట్టి ఒక టికెట్ ఇవ్వకుండా మాదిగలను విస్మరించారంటే దానికి కారణం మందకృష్ణ మాదిగ అని తెలియజేస్తుంది.